మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుందిగల్ పోలీస్ స్టేషన్ సిఐ శంకరయ్య ఆధ్వర్యంలో రానున్న పండుగలు బక్రీద్, బోనాల పండుగ ప్రశాంతంగా జరుపుకోవాలని దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధి ప్రజలకి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఎవరైనా అనుమానితులు కనిపిస్తే తమకు తెలియజేయాలని, చట్టాన్ని గౌరవించాలని, సమస్య ఉంటే తమ దృష్టికి తేవాలని, ఎల్లవేళలా మా పోలీస్ సిబ్బంది మీకు అందుబాటులో ఉంటారని ప్రజలకు తెలియజేశారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, దుందిగల్ పోలీస్ స్టేషన్.
కాకుండా పోలీస్ తరపున మా వైపు నుంచి ఏమన్నా మీకు కోఆపరేషన్ కావాలి అని అంటే, ఎస్పెషల్గా ఈ ఫెస్టివల్స్ అంటే యాజ్ యూజువల్గా అందరు మంచిగానే చేసుకుంటారు, నాకు నమ్మకం ఉంది, మీరందరూ అంతా కలిసి ఉంటారు. ఏం ఇష్యూస్ నా దృష్టికి అయితే తీసుకురాలేదు ఇప్పటివరకు అయితే, ఇట్లా ఏదో చిన్న ఇష్యూ ఉంది ఇట్లా అని చెప్పేసి. I hope ముందు కూడా అదే కంటిన్యూ చేస్తారని చెప్పేసి భావిస్తున్నాను. కానీ ఇంకా అదర్ ఇష్యూస్ పోలీస్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీకు సంబంధించినవి మీరు మా దృష్టికి తీసుకొస్తే ఎల్లవేళలా మా యొక్క కోఆపరేషన్ ఆల్వేస్ ఉంటుంది.
సంప్రదాయం ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి ప్రతి ఒక్క చోట మేము కూడా సహకరిస్తూనే ఉంటాం. మా ఊర్లో కూడా అందరూ హిందూ ముస్లిం బాయ్ బాయ్గానే తిరుగుతాం మేము. ఇంతవరకు ఎట్లాంటి గొడవలు లేవు.
ఏ పండగ చేసినా ఒక అన్నదమ్ములు లేక ఉన్నాం మేము. ముస్లిము హిందూ అని ఎప్పుడు అనుకోలేము. ముస్లిం హిందూ బాయ్ బాయ్ అనే చేసినాం కానీ ఎవరితోటి ఇంత నొట్టింపు చేసుకోలేము. ఎప్పుడు కూడా అంతా కలిసి అన్నదమ్ములు లేకున్నాం. రంజాన్ కానీ మా ఇంటికి వస్తాం, వాళ్ళ ఇంటికి పోతాం. మా ఇంత దసరా వచ్చినా కానీ వచ్చిపోతాం, కలుసుకుంటాం. కానీ ఎవరితో మేము చిన్నగా చూపు చూడలేము.
దుండిగల్ పోలీస్ వారి తరఫున ఈరోజు ఈ పీస్ కమిటీ మీటింగ్ వచ్చిన అందరికీ కూడా ధన్యవాదములు. పీస్ కమిటీ మీటింగ్ ఇప్పుడు ఈ మంత్లో ఉన్న బక్రీద్ పండుగ సెవెంటీన్త్ కదా, సెవెంటీన్త్ ఉన్న బక్రీద్ పండుగ గురించి అందరం కలిసి చేసుకుంటాం. ప్రతి పండుగ వినాయక చవితి అప్పుడు పెడతాం, ఇప్పుడు పెడతాం, మళ్ళీ క్రిస్టియన్ అప్పుడు కూడా పెడతాం, రంజాన్ కూడా పెడతాం. అది గుడ్ ఫ్రైడే అప్పుడు వస్తుంది రంజాన్, అప్పుడు కూడా పెడతాం. ఎందుకంటే పోలీస్కి మన దుండిగల్ ఉన్న ఆల్ కమ్యూనిటీస్కి సత్సంబంధాలు ఏర్పాటు కోసం చేసుకుంటాం. దీని ద్వారా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మన ఏరియాలో గతంలో ఏం జరిగి ఉండొచ్చు.
అందరికీ చాలా కృతజ్ఞతలు. మనం ఎవ్రీ ఫెస్టివల్ ఏదున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటరాక్ట్ అవ్వడం ఒక ఆనవాయితీ ఉంటుంది. ఎందుకంటే ఇంటరాక్షన్తోనే ఎవరి ఎవరి మనసులో ఏముంది, ఎవరికి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒకసారి డిస్కస్ చేసుకుంటే దాంట్లో సొల్యూషన్ ఎట్లా తీసుకురావచ్చు అనేది అమికబుల్గా ఒకటి వస్తుంది అనేది ఆ ఉద్దేశం. దానికి గాను ఈరోజు మార్నింగ్ పిలిస్తే కూడా పాపం మీకు ఎన్ని పనులు ఉన్నా కానీ వచ్చిండ్రు, అది చాలా సంతోషం. ఇక్కడ ఇక్కడ అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పబ్లిక్ అంతా పోలీస్ పట్ల బాగున్నారనే విషయం.